హాయ్, కొన్ని ఏసీల కాడ ఈరోజు మచ్చుల టయానికి కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీయటం జరిగింది. ఆ వీడియో రకాలు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం రండి.
అవునా? నిన్న ఎన్ని అవునాయి అంటే కాటా.
మీరు చూస్తుంది కర్నూలు మిర్చి అండి. మిర్చి కర్నూలు. ఈరోజు మార్కెట్లో ఈ మీడియం రకాలు పదకొండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. కర్నూలు డీడీ బిఎఫ్ రకం పదకొండు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి పోయిన సంవత్సరం అని. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. మిర్చి రకం వచ్చేసి తేజ. క్వాలిటీ ప్రకారంగా మీరు చూసుకోండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగింది ఈరోజు మార్కెట్లో. ఆ పైన పజ్జి డీలక్స్ క్వాలిటీ సూపర్ క్వాలిటీలు పడ్డాయి కూడా కొంచెం ఒకటి రెండు సార్లు క్యాన్సిల్ అయ్యి పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఆరు వందలు జరిగింది టాప్ ఇవాళ. ఇది వచ్చేసి మీరు చూస్తుంది పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ తేజ మిర్చే. మీకు క్వాలిటీ ప్రకారంగా చూస్తే మీకు అర్థం కావటం కోసం వీడియో తీయటం జరిగిందండి. బెస్ట్ రంగు తేడా, సైజు తేడా, రంగు సైజు ఈ రెండే తేడా ఉంటాయండి. సైజు అంటే తక్కువ సైజు, పొడుగు సైజు. బెస్ట్ క్వాలిటీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది తేజ మిర్చి. రోమి టూ సిక్స్ అండి మీరు చూస్తుంది డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. అంటే మంచి నాణ్యమైన మిర్చి, original colour, Fanta Fanta colour, gold spot colour, deluxe మిర్చి పదహారు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. కొన్ని రకాలు రెండు మూడు రకాలు వేసి కడి కూడా తీయడం జరిగింది, అవి కూడా చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మొత్తం ఒక ఏడెనిమిది రకాలు రైతుల కోసం అవగాహన ఐడియా కోసం. త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి అండి ఇది. త్రీ థర్టీ ఫోర్ మీడియం చూడండి. రంగు తక్కువ, సైజు తక్కువ, తలపర అంటే ఒకే క్వాలిటీ ఉండదు. రంగు తక్కువ, సైజు తక్కువ, తలపర లైట్ రంగు, గోల్డ్ స్పాట్, ముదురు కలరు కొంచెం బాగుంటే కనుక ధర బాగుంటుంది. కానీ పదకొండు వేల రూపాయలు ఈ మీడియం రకం మార్కెట్లో అమ్మకం జరిగింది. త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి.
సింజెంటా బ్యాడిగి అండి, double five three one Syngenta Byadgi, best quality అండి. ధర కూడా పన్నెండు వేల ఐదు వందలు జరిగింది ఈరోజు మార్కెట్లో. ఎందుకంటే అక్కడక్కడ తలపరకాయ తగులుతుంది, మీకు వీడియోలో చూస్తే అర్థమైద్ది. కాయలో ఒక్కోసాట ఎక్కడో చోట మచ్చ తగులుతుంటుంది. కొంచెం ముదురు కలరు, ముదురు కలర్ ఉంటే బాగుంటుంది. ఇది కొంచెం లైట్ కలరు, బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది తేజ తాలండి. తేజ తాలు తాలు మిర్చి దీని ధర వచ్చేసి పదివేలు దాకా జరుగుతున్నాయి. ఇంకొంచెం అక్కడక్కడ తెల్ల కాయలు, తెల్ల డాగు డాగు లేకుండా ఉంటే కనుక పదివేల నుంచి పదివేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి. కానీ ఎక్కువగా పదివేలు కొంచెం. ఇది మీరు చూస్తున్న ఈ తాలు వచ్చేసి పదివేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయండి. త్రీ ఫోర్ వన్ తాలండి, మీరు చూసే తాలు త్రీ ఫోర్ వన్ ఆరు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది ఈరోజు. తాలు నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి జరుగుతున్నాయి. కొంచెం రంగులున్న తాలు ఆరు వేలు. మీరు చూస్తున్న తాలు త్రీ ఫోర్ వన్ తాలు ఆరు వేలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. ఇవ్వండి కొన్ని రైతుల కోసం వీడియోలు తీయటం జరిగింది. రేపు కలుద్దాం.